అధ్యక్షత వహించిన పంచాయతీరాజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నాగరాజు గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవ శాసనసభ్యురాలు డాక్టర్ సుధమ్మ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది మన వడ్డవాన పంచాయతీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనం జగనన్న ఏం చేసినాడు అనేటువంటి విషయంతో మనం ఎన్నికలకు పోతున్నాం. 5 ఏళ్ళు ఇది నేను చేస్తాను అని చెప్పి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు మీకు అందరికీ తెలుసు. ఎన్నెన్ని పెద్ద కార్యక్రమాలు చేశారో బీద ప్రజలకు, పేదలకు విద్యలో కానీ వైద్యంలో కానీ మహిళా సాధికారికత అంటే మహిళలు వెనుకబడి ఉన్నారు, వాళ్ళను కుటుంబంలో ఒక గౌరవప్రదమైనటువంటి ఒక స్థానం ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున ఆశించి ఆ విధంగా వెళ్ళేటువంటి ఒక వ్యక్తి. అదేవిధంగా సామాజిక న్యాయం అంటే బీదలు ఉంటారు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు, మిగతా వాళ్ళలో కూడా బీదలు ఉంటారు, ఆ మిగతా కులాల్లో కూడా వాళ్ళందరినీ కూడా ఏ విధంగా జగనన్న ముందుకు తీసుకుపోతున్నాడో మనందరం చూస్తున్నాం. ఇవన్నీ తీసుకుపోవాలంటే పరిపాలన సక్రమంగా జరగాల, పరిపాలన ప్రజల చెంతకు రావాలి. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు కూడా ప్రజల వద్దకు పరిపాలన అని చెప్పి ఒక స్కీమ్ పెట్టి ఏదో ఒక చింత చెట్టు దగ్గరనో రావి చెట్టు దగ్గరనో కూర్చొని ఏదో కొంతమందికి 10 మందికి పెన్షన్లు ఇచ్చి, అది కాదు పరిపాలన అంటే. పరిపాలన అంటే ఇలాంటి ఒక మంచి బిల్డింగులు కట్టి 10 మంది 11 మంది ప్రభుత్వ అధికారులు పెట్టి మన ఇంటి దగ్గరికి వాలంటీర్లను పెట్టి ఏ ప్రభుత్వం చేసే ప్రతి పథకం కూడా మీ ఇంటి దగ్గరికి గౌరవంగా వచ్చి వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమాలు చేసేటట్టు. ఒకప్పుడు మనం చూసుకున్నాం, ఏదైనా ప్రభుత్వ అధికారుల దగ్గరికి మనం పోతే ఉండయా ఒక గంట, లేకపోతే మా సార్ లేడు పో, ఇట్లా మాట్లాడేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ముఖ్యమంత్రి గారు మన కుటుంబం మన ఇంటి దగ్గరికి తెచ్చి ఈ కార్యక్రమాలన్నీ జరుపుతూ ఉన్నారు.
విచ్చేసిన వైసీపీ నాయకులందరికీ మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటున్నా. ఈ గారికి కూడా ఈరోజు ఈ సచివాలయం మనం ఓపెన్ చేసుకుంటున్నాం. ఆర్బీకే అండ్ సచివాలయం అన్ని విషయాలు అన్న డీటెయిల్గా చెప్పారు. సార్ ప్రోత్సాహంతోనే యాక్చువల్గా మన మొత్తం బద్వేల్ కాన్స్టిట్యున్సీలో బిల్డింగ్స్ అంతా కంప్లీట్ చేసుకోవడానికి కారణం, ముఖ్య కారణం మన గోవిందరెడ్డి సారే. ఎందుకంటే ప్రతినిత్యము ఇటు కాంట్రాక్టర్స్ని ప్రోత్సహించి
విచ్చేసిన మన ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారికి, మన ఎమ్మెల్యే సుధమ్మ గారికి, ఇక్కడికి విచ్చేసిన మండల నాయకులు ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే గురువిరెడ్డి రమణారెడ్డి అన్నకి అందరికీ నమస్కారం.
ఈరోజు మనము ఈ 5 ఏళ్ళు జగనన్న మనకి ఏం చేశాడు అని మన ఎల్లో మీడియాలో వస్తున్న వార్తలు చూస్తూనే ఉన్నాము. మనకి ఏం చేయలేదు అని మీరు గట్టిగా చెప్పాలి. ఎందుకంటే మనకి సంక్షేమం అందాలని మన ఊరికే ఆయన సచివాలయం తెచ్చాడు. మన ఇంటికి వాలంటీర్ని పంపించి మనకి ప్రతి ఒక్క సంక్షేమం అందేలా చూస్తున్నారు. అలాగే రైతుల కోసం ఆర్బీకే సెంటర్లు కానీ ప్రతి ఒక్కటి ఆయన మన ఊరికి తీసుకొచ్చి మన ఇంటి దగ్గరికే మనకి సురక్షితమైన ఒక మంచి ప్రభుత్వాన్ని నడపగలుగుతున్నారు. అలాగే రేపు జరగబోయే ఈ 5 ఏళ్ళు మనము ఇలాంటి అభివృద్ధి ఇంకా ఎన్నో చూడాలి. మనం ఇదంతా ముందు ఆయన నడిపిద్దామని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.